మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని నామాన్ని మహిమపరచడానికై దేవుడు మనకు అనుగ్రహించిన మంచి తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు శుభాలు తెలియపరుచుకుంటున్నానండి. దేవుడు మనందరినీ ఆయన సన్నిధానములో ఉన్న దాన్ని బట్టి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, కొంచెం దేవుని మాటలు మనం విందాం. తదుపరి ఏడుగురుగా మనం ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని నుండి కొన్ని మాటలు, ఒక నాలుగు వచనాలు చదువుకుందాం.
ఆయన కొండ మీద నుండి
ఆయన కొండ మీద నుండి దిగునొచ్చినప్పుడు
దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయన ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
అందుకాయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు పరిశుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయింది.
అందుకు ఆయన చెయ్యి చాపి, నాకిష్టమే, తక్షణమే అతని కుష్ఠవ్యాధి శుద్ధి ఆయన.
అప్పుడు యేసు ఎవరితోని చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక
అప్పుడు యేసు, ఎవరితోని ఏమియు చెప్పకు సుమి, నీవు వెళ్ళి మోషే నియమించిన కానుక సమర్పించమని వారు ఆయనతో చెప్పు.
సమర్పించుమని ఆయనతో చెప్పు.
పరిశుద్ధ మీ కొందనాలు. చదువుకున్న వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. కొన్ని మాటలు అయ్యా నీ సన్నిధానంలో ప్రార్థించడానికి ప్రోత్సాహకరమైన మాటలు మీరు మాకు అనుగ్రహించి మహిమనందుమని వచ్చిన బిడ్డలను దీవించండి. మరి ఒకవేళ ఎవరైనా రావటానికి సిద్ధపడి ఉంటే వారిని త్వరపెట్టి ఈ స్థలంలోనికి మీరు తీసుకురండి. వచ్చిన మమ్మలను దీవించి ఆశీర్వదించి మహిమనందండి. కుటుంబానికి మీ ఆశీర్వాదాలు దయచేయండి. యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభువారి లోకములో జీవించినప్పుడు యేసు ప్రభువారు అనేక అద్భుతాలు చేశారు. చేశారంటానికి రుజువులు ఉన్నాయి కదండి. కనుక రుజువులు ఉన్నాయి. రుజువులు లేని గ్రంథము కాదు, సందర్భాలు కాదు. ఎందుకు మనకు రుజువులు అని అంటే, ఆయన తిరిగిన ప్రాంతాలు ఉన్నాయి, ఆయన జీవించిన ప్రాంతాలు ఉన్నాయి, ఆయన పుట్టిన ప్రాంతం ఉంది, చనిపోయిన ప్రాంతం ఉంది, సమాధి చేయబడిన ప్రాంతం ఉంది, తిరిగి లేచిన సమాధి నేటికి ఖాళీగా ఉంది. కాబట్టి ఇవన్నీ ఎంత వాస్తవమో ఆయన ఉన్నాడంటాం కూడా అంతే వాస్తవము, ఆయన చేసిన కార్యాలు కూడా అంతే వాస్తవం. ఆయన చేసిన కార్యాలు అప్పుడు చేశాడు, ఇప్పుడును చేశారు. ఇప్పుడు ఒక మాట మీరు గమనించాలి ఏంటంటే, ఆయన చనిపోయి సమాధిలో ఉంటే నేను ఆయన గురించి నేను చెప్పవసరం లేదు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి అప్పుడు ఏ కార్యములో అయితే చేశాడో ఆయన నమ్మిన వారి పట్ల, ఇప్పుడు మనము కూడా ఆయన నమ్మితే మన పట్ల కూడా ఆయన ఆ కార్యాలు చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. యేసు ప్రభువారు చేసిన అద్భుత కార్యాలలో ఒక అద్భుత కార్యం ఏంటంటే, యేసు ప్రభువారు ఒక రోజున కొండ మీద కూర్చున్నారట. కూర్చుంటే జనసమూహము విస్తారమైన ప్రజలు అక్కడికి వచ్చారటండి. విస్తారమైన ప్రజలు రావటాన్ని బట్టి అక్కడ ఉన్న వారందరికీ ఆ కొండ మీద కూర్చొని ఆయన బోధించారు. ఒక రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది. మూడో రోజున ఆ కొండ మీద నుండి దిగి వస్తూ ఉన్నారట. దిగి వస్తూ ఉంటున్నప్పుడు ఆ గ్రామంలోనంటండి ఒక కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి ఉన్నారట. ఆమె వ్యక్తి కుష్టి వ్యాధి ఇప్పుడు తగ్గినాయి కానండి, ఆ అమ్మోళ్ళ టైంలో ఆ నాన్నోళ్ళు చిన్నప్పుడు భయంకరంగా ఉండి కుష్టి వ్యాధి అంటే ఇలా ఏళ్ళు తినేసి ముక్కు తినేసి చాలా చాలా అసహ్యంగా ఉండేవారు. ఆ వ్యాధి ఏంటండి చాలా భయంకరమైన వ్యాధి అంట. ఇప్పుడైతే మందు వచ్చింది కానీ అప్పట్లో, ఇప్పుడు కూడా సరైన మందు లేదంట కుష్టి వ్యాధికి. అప్పట్లో అది అంటువ్యాధి అని చాలా భయపడిపోయేవారు. కరోనాకి ఎలా భయపడ్డారో కొంతకాలము ఆ టైంలో అలా భయపడేవారు. కానీ కుష్టి వ్యాధి చాలా భయంకరమైన వ్యాధి కాబట్టి అది అంటువ్యాధి కూడానంట. ఏది? కుష్టి వ్యాధి. కరోనా ఎలాగో అంటుకునేదో కొన్ని అంటువ్యాధులు ఉంటాయి కదండి. ఆ చూడండి, ఎదుటి వ్యక్తి ఆవలింత వచ్చిందనుకోండి, మనకు కూడా ఆవలింత వచ్చేది, ఇది ఒక అంటువ్యాధి ఈ ఆవలింత కదండి. కాబట్టి కుష్టి వ్యాధి కూడా ఒక అంటువ్యాధి లాంటిది, చాలా భయంకరమైనది. కాబట్టి ఎవరు కూడా దగ్గరికి రానిచ్చేవారు కాదు. అటువంటి వ్యక్తి ఎక్కడ ఉండేవారు అంటే కొండల్లో, అక్కడ సమాధుల్లో, కనుక ఊరు శివర పొలిమేరల్లో ఉంటూ ఉండేవారు. అటువంటి సందర్భంలో ఆ ఊరిలో కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి ఎలా తెలుసుకున్నాడో మొత్తానికి తెలుసుకున్నాడంట. యేసయ్య స్వస్థపరుస్తున్నారంట, బాగు చేస్తున్నారంట, ఎలాంటి వాడినైనా బాగు చేస్తారంట విషయం తెలుసుకున్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన స్వస్థపరిచినా స్వస్థపరచకపోయినా ఒక్కసారి ఆయన చూసి కలారుగా చూసి చచ్చిపోయినా పర్లేదురా బాబు అనుకొని అతడు బయలుదేరి యేసయ్య ఉన్న చోటకి వచ్చాడు. యేసయ్య కొండ దిగుతూ ఉన్నారట, విస్తారమైన ప్రజలు ఉన్నారట అండి. ఆ ప్రజలలో ఆ కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి వచ్చి ఆయన దగ్గర పాదాల దగ్గర పడి ఆయనకు మొక్కాడటండి. ఎవరికి? యేసయ్యకు. ప్రియులరా, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలి ఏంటంటే, ఒకవేళ మనుషులే గనక అరే కుష్టివ్యాధి నోడు కుష్టివ్యాధి కలిగినోడు అని తలొకరు తలో రాయి తీసుకుని చంపేయటానికి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి అయినప్పటికీ చచ్చిపోయినా పర్లేదు, కానీ ఆయన ముట్టుకుంటే చాలని ఆయన పాదాల మీద పడి ఇలాగ ప్రార్థన చేశాడట. ఏమని ప్రార్థన చేశాడంటే, దేవా నా ప్రభా, ఇదిగో ఇదిగో కుష్టివ్యాధి కలిగిన వా ఇదిగో కుష్టి కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అనెను.
నీకు ఇష్టం చేయగలవని అనెను. అందుకు చేయి చాపి వారిని ముట్టి నాకిష్టం శుద్ధుడు కమ్మని కమ్మని చెప్పగా
అందుకు ఆయన చెయ్యి చాపి వాను ముట్టి, నాకిష్టమే, నువ్వేమో నువ్వు శుద్ధుడవు కమ్మని. ప్రియులారా, వెంటనే వారికి ఏమొచ్చిందనంటే తక్షణమే స్వస్థత వచ్చింది. ప్రియులారా, కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తికి వెంటనే స్వస్థత రావటానికి కారణం ఏంటనంటే రెండు మాటలు చెప్పి మనం ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా గమనించండి, ఈరోజు కుష్టి వ్యాధి కంటే భయంకర వ్యాధి ఒకటి ఉంది. ఏంటదనంటే పాప వ్యాధి. అమ్మ ఏ వ్యాధి అంట? కుష్టి అంటండి. కురుపు ఎలాగొస్తే తెలవకుండా తినేస్తుందో మనుషుడు పాపం కూడా మనుషుని ఏం చేస్తుందని అంటే తినేస్తుందంట. ఒకసారి ఎవరో పెట్టారండి ప్రియులారా, ఈ పాపాన్ని కప్పెట్టుకుంటానికి ఇంకోటి చేయవలసి వస్తుందంట, ఇంకోటి చేయవలసిన ఇంకోటి, ఇంకోటి చేయవలసిన ఇంకోటి, అలా మొత్తాన్ని మనిషి ఎక్కడికి వెళ్ళిపోతాడని అంటే సమస్తము నాశనంలోనికి వెళ్ళిపోతాడట. కాబట్టి కుష్టి వ్యాధి కూడా అలాంటిదంట. ఈ రోజు కొంచెం, ఈ రోజు కొంచెం, ఈ రోజు కొంచెం, అటువంటి పరిస్థితులలో అటువంటి పాపము ద్వారా వచ్చిన నష్టం ఏమవుతుందో ఆ నష్టము పోవాలనంటే ఇప్పుడు ఈ కుష్టి వ్యాధి కలిగిన వాడు ఏం చేశాడో మనము కూడా అదే చేయాలి. ఈ విషయాన్ని గమనించాలి. ఏంటనంటే ఒక్కొక్కసారి అండి మన అతిక్రమములు బట్టి మనకేమొస్తాయనంటే నష్టాలు వస్తాయి కదండి. మన అతిక్రమములు బట్టి మనకు నష్టాలు వస్తాయి. ఈ అతిక్రమములు ప్రభు దగ్గర ఇదిగో కుష్టి వ్యాధి కలిగిన వాడు చేసినట్టుగా చేస్తే ఏ విషయంలో మనం నష్టపోతున్నామో ఆ విషయంలో దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఈ విషయాన్ని చెప్పిన ముందుకెళ్తాను. నా బోధ, నా విధానం ఏంటనంటే, అబ్రహాం దీవించబడ్డాడంట, కొర్నేలు దీవించబడ్డాడంట, కొర్నేలు వలె నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పటం కంటే నా బోధ ఎలాగో ఏమి చేస్తే దీవించబడ్డాడో అది నేర్చుకోవాలి. అమ్మ నా మాట అర్థమైందా? నేను నా విధానం అది. ఏంటంటే ఒక వ్యక్తి దీవించబడ్డాడట, దాని వెనకాల ఆయన కష్టమేముంది. సంతోష్ గారు దీవించబడ్డారట, వారు ఎంత మానసిక ఒత్తిడి భరిస్తూ ఉన్నాడు, ఎంత కష్టపడితే స్థాయికి వచ్చాడు. దీవించబడ్డాడని చెప్పుకుంటాం కాదు, దాని వెనకాల కష్టం ఎంత ఉందో ఏం చేయాలి చూడాలి. అప్పుడే మనము ఆ విధంగా వెళ్తే మన అభివృద్ధిలోనికి వస్తాం. చాలామంది బోధలు ఎలా ఉంటాయని అంటే, నీవు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు కాదంటలేదు, నువ్వు అలా చేస్తే దీవిస్తాడు. ఇప్పుడు మనల్ని దేవుడు స్వస్థపరచాలని అంటే ఇక్కడ కుష్టి వ్యాధి కలిగిన వాడు ఏం చేశాడట, యేసయ్య దగ్గరకు వచ్చాడట. చూడండి, ఒక్కొక్కటి ఒక మాటను దీంట్లో తీసుకుని మీకు చెప్పాలనేది నేను అనుకుంటున్నాను. ప్రియులరా, ఎనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకి ఏం చేశాడట?
మురికి
మొక్కాడట. అంటే సాగిలు పడ్డాడట. దేవుని ఎదుట ఏం చేశాడండి? సార్ ఎక్కడ రోడ్డు మీద ఆయన ఎదుట.
సాగెను.
ఏమండి, మనము రోడ్డు మీద సాగిలపడాలంటే ఎంత కష్టం. రోడ్డు మీద పాట పాడతాకే సిగ్గుపడిపోతాం, రోడ్డు మీద ప్రార్థన చేయటానికి సిగ్గుపడిపోతాం. కానీ ఆ కుష్టివ్యాధి కలిగిన వాడు బాగుపడటానికి చేసిన పని ఏంటనంటే యేసయ్య దగ్గరకు వచ్చాడండి. రావటమే కాదు, ఆయన దగ్గర సాగిలు పడ్డాడంట, ఆయన మొక్కాడంట. బైబిల్లో మనం చూస్తే అండి, అబ్రహాము మిట్ట మధ్యాహ్నం ఎండవేళ నిరాశలో గుమ్మము కాడ కూర్చుని బాధపడుతున్నాడు అండి. ఇంత ఆస్తి ఉంది, ఇంత ఆస్తి ఉంటే ఈ ఆస్తిని అనుభవించడానికి నాకు ఎవరు లేరు, పిల్లలు లేరు కదా అని బాధపడుతున్న సమయంలో నిజమే మన దేవునికి ఉన్న తత్వం ఏంటంటే అండి ప్రియులారా, ఎప్పుడైతే మనం నిరాశ చెందుతామో, ఎప్పుడైతే దుఃఖములు ఉంటామో, అప్పుడే తను తన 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 సన్నిధిని దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ప్రియులారా గమనించండి, నిన్న ఒక ఆయన జ్వరంతో బాధపడుతూ ఉన్నారు డీమార్ట్ వెనకాల ఒక పాస్టర్ గారు. ఆ పాస్టర్ గారు ఒక వ్యక్తి బాధపడుతూ ఉన్నారు, చాలా అనారోగ్యం వచ్చిందంట, చాలా బాధపడుతూ ఉన్నారు. బాధపడుతున్నప్పుడు నన్ను ఇస్రాయేల్ గారు ఆయన పాస్టర్ గారు తీసుకెళ్ళారు. ఆయన అంటున్నాడు ఏంటనంటే, నన్ను ఎవరైనా ఆదరించేవారు ఒకడు వస్తే బాగుంది అనుకుంటున్నానండి, కనుక మీరు వచ్చారండి, మీరు రావటం నాకు బలం వచ్చిందండి అని చెప్పాడు. నేను అంటున్న మాట ఏంటనంటే, ఎప్పుడు మనం నిరాశ చెందుతాం అప్పుడే దేవుడు తన దూతలను మన దగ్గరకు పంపించి దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. అబ్రహాము నిరాశలో ఉంటున్నప్పుడు అండి అక్కడికి ముగ్గురు వ్యక్తులు వచ్చారట. ఆ ముగ్గురు దాటకుండా ఆ దారుగుండా వెళుతూ ఉంటున్నప్పుడు అబ్రహాం వెళ్ళి సాగిలు పడి ఏం చేశాడనంటే, అయ్యులారా, నీ మీ కటాక్షము నా మీద ఉండిన యెడల నన్ను దాటిపోవద్దు, నా ఇంటికి వచ్చి రాత్రి ఉండి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పినప్పుడు వారు దాటి వెళ్లకుండా అబ్రహాం ఇంటికి వచ్చారట. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేస్తూ వెళుతూ అంటూ అన్నారు ఏంటనంటే, అబ్రహాం నేను మీ ఇంటికి వచ్చాం, మళ్ళీ ఆట మళ్ళీ వస్తాం, మళ్ళీ ఉపవాస కూటాలు మళ్ళీ వస్తాం, వచ్చినప్పుడు నీ ఇంటిలో నా లోటేదో తీరుతుంది. ప్రియులారా, నేను అంటున్న మాట ఏంటంటే, అబ్రహాం ఇంటిలో లోటు తీరటానికి కారణం ఏంటంటే, అబ్రహాం ఇంటికి దేవుని కటాక్షం వచ్చింది. దేవుని కటాక్షం రావటానికి కారణం ఏంటి? ఆ రైట్, అతడు సాగిల పడ్డాడు. ఇప్పుడు ఈ కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి కూడా బాగుపడటానికి కారణం ఏంటనంటే ఆయనకు మొక్కాడు, సాగిల పడ్డాడు. ఈ సాగిల పడటం అంటే ఏంటంటే ప్రియులారా, తగ్గించుకుంటాం కనుక ఆయన దగ్గర లోబడటం. కనుక మనం వాటి మీద వీటి మీద మనము మనసు పెట్టుకోకుండా ఉండొద్దని నేను అంటలేదు. మనం మొట్టమొదటిగా దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. చూడండి, ఇక్కడ ఏమైనా పుస్తకం పెట్టుకుని ఒకసారి ప్రియులారా, యెషయా రాసిన గ్రంథంలో అంటారు, ఏమంటారంటే, ఎవరు మనసు నీ మీద ఆనుకునునో ఆయన ఆయన మనలను పూర్ణ శాంతి గలవారుగా చేస్తాడనమాట చూస్తామండి. ఎవరు దీనుడై వణుకుచుండునో వారినంట దేవుడంట
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో ఇరవై ఆరో అధ్యాయం మూడో
చెప్పురా, రిఫరెన్స్ చెప్పమ్మా. ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం చదువమ్మా.
ఎవని మనసు నీ మీద
ఎవరు మనస్సు నీ మీద ఆనుకునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
వారిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు.
యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి.
అమ్మ చాలు. ఇక్కడ అంటున్నారు, ఏమంటున్నారు అని అంటే, ఎవరు మనసు దేవుని మీద ఆనుకుంటుందో, అంటే ఆయన మీద ఆధారపడతారో వారికి దేవుడు పూర్ణ శాంతి గలవారుగా చేస్తాడు. అమ్మ మీకు వివరిస్తాను ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ మనకు ఉద్యోగం లేక శాంతి లేదండి, నెమ్మది లేదండి, ఎంతో బాధపడుతున్నామండి. మనకు శాంతి ఎప్పుడు వస్తుంది? ఉద్యోగం వచ్చిన తర్వాత. ఉద్యోగం రావాలని ముందు ఏం చేయాలట? ఆయన మీద ఆధారపడి ఆయన దగ్గర మనము సాగిలు పడితే ఆయన మనకు శాంతి కలుగు చేస్తాడంట, కాపాడుతాడంట, మనం రక్షిస్తాడంట. అదే చెప్తా ఉన్నారు ఏంటనంటే, మనం ఆయన ఎదుట సాగిలు పడినప్పుడు, ఆయన సహాయాన్ని కోరుకున్నప్పుడు, అందుకే దివ్య దినంతందుల గ్రంథములు అంటారు, ఏమంటారని అంటే, నా ప్రజలు తమ్ము తాము తగ్గించుకొని నా దగ్గర మొరపెడితే నేను వారిని స్వస్థపరిచి వారి దేశమును ఏం చేస్తానన్నారనంటే బాగు చేస్తానన్నారు. కాబట్టి మనం మనం దేవుడి దగ్గర ఏం చేయాలనంటే తగ్గించుకొని ప్రార్థించే వారంగా ఉండాలి అని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. బైబిల్లో ఇంకా సాగిలు పడ్డారు కదండి, ఎవరు పడ్డారంటే బైబిల్ అని చూస్తే తక్కువ అని చెప్పగలం ఎవరనంటే జ్ఞానులు యేసయ్య ఎదుట ఏం చేశారనంటే సాగి యేసు జ్ఞానులు యేసయ్య దగ్గరకు వచ్చినట్టుకి ఎంత వయసు అని అంటే పండితులు ఏమంటారు, రెండు సంవత్సరాల వయసు అనుకుంటాం. కనుక రెండు సంవత్సరాలు మీ అబ్బాయికి ఎంత వయసు?
రెండు.
ఆ వయసు అండి. ఆ వయసులో ఉన్నవాడు ఎదుట జ్ఞానులు జ్ఞానవంతులు సాగిలు పడతారా? కానీ ఆ గొప్పతనం తెలిసిన వారు యేసయ్య ఎదుట ఏం చేశారనంటే సాగిలు పడ్డారు. ఈరోజు మనం దేవుని గొప్పతనం తెలిసిన మనము ఆయన ఎదుట తగ్గించుకొని ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేసేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా ఆలోచించండి. యోగా అంటున్నారు కానీ ఈ యోగాలన్నీ బైబిల్లోంచి వచ్చినాయే. వాళ్ళ దగ్గర యోగా దగ్గర ఉన్నది ఏంటంటే మొట్టమొదటిగా మోకరించాలి, తర్వాత సాగిలు పడాలి, తర్వాత చేతులు పైకి ఎత్తాలి, తర్వాత ఇవన్నీ ఎక్కడున్నాయి బైబిల్? ఇవన్నీ సందర్భాలు ఎక్కడున్నాయని అంటే బైబిల్లో ఉన్నాయి. చప్పట్లు కొట్టాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇవన్నీ యోగాల్లో వచ్చిన సందర్భాలు. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సూది వైద్యం అని ఒకటి వచ్చిందండి. ఇంకా బిళ్ళలు వేసుకోక్కర్లేదు, ఏం వేసుకోక్కర్లేదు. వాళ్ళు సూతుతో ఇలా పొడుస్తారు, ఆ సూదితో పొడిస్తే ఇంకా అదే వైద్యం. మరి ఏముంటుందో దాంట్లో తెలియదు కానీ మనం నమ్మాలి, అలా చేశారు.
అయి- ఆయన అన్నాను, అడిగామండి, సూది వల్ల మాకు ఎలా జరుగుతుంది అని అంటే, మేమండి వైద్యం చేసినప్పుడు ఒకదానికొకటి లింక్ ఉంటుందండి శరీరంలో. చప్పట్లు కొడితే ఆ శరీరంలో నరాలన్నీ రక్త ప్రసారం జరుగుతుందండి అని అంటే ఇలా చెప్తూ చెప్తా అన్నాడు. ఒక మాట ఏమన్నారంటే, మనకు ఒకదానికొకటి లింక్ అంటే ఎలా ఉంటుందో చెప్తున్నాను. మనకు ఇరోసనం అవుతూ గట్టిగా అవుతుంది అనుకోండి, ఆమె అర్థం చేసుకుంటాం, ఇరోసనం గట్టిగా అవుతుంది అనుకో, ఏం చేస్తాం? ఊపిరి బిగపెడతాం. బిగపెడితే ఆ ఊ ఊపిరి బిగపెట్టినప్పుడు ఇరోసనం అవుతుంది. కానీ ఊపిరి తిత్తులకి ఇరోసనానికి దానికి ఏం కలిపాడంటే లింక్ పెట్టాడు అనమాట. కానీ ప్రియులారా, ఇప్పుడు నేను అంట మాట ఏంటంటే, మనం సాగిలు పడ్డామనుకోండి, ఈ సాగిలు పడితే ఒక యోగా, మనకి మనకే ఆరోగ్యం, మనకే మేలు. మోకరించామనుకోండి, ఇది ఒక యోగా, శరీరంలో ఒక భాగం ప- ప్ర- ప్రతిఫలంగా అవుతుంది. కాబట్టి నేను అంటున్న మాట, చప్పట్లు కొట్టామనుకోండి, అదొక యోగా సంబంధించింది. ఎప్పుడైతే మనం అలా చేస్తామో అది మనకే మేలు. కాబట్టి చేతులు పైకెత్తితే అంట రక్త ప్రసారం అవుతుందంటే గుండెపోట్లు రావంట. బైబిల్లో వాళ్ళు ఎక్కడ పట్టారు, మొత్తం పట్టారు కనుక అది వారు అనుసరిస్తున్నారు, కానీ మనం అనుసరించలేకపోతున్నాం. సరే, మన పాఠంలోకి వెళ్ళిపోదాం. ప్రియులారా, మనం ఎప్పుడైతే సాగిలు పడతామో అది శరీరానికి మంచిది. దేని దేవుని ఎదుట సాగిలు పడినప్పుడు ఆయన మన తగ్గింపును చూసి ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. ముందుకెళ్దాం చూడండి, ఒకటి రెండు మాటలు మీకు చూపించి నేను ప్రార్థన చేయాలనేది నేను అనుకుంటూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తే కనుక మార్కు సువార్త మార్కు సువార్త మనం గమనిస్తే ఐదో అధ్యాయంలో ఒక స్త్రీని మనం చూస్తామండి. పాపాత్మురాలు ఒక స్త్రీ, రక్తస్రావం కలిగిన స్త్రీ రోగముతో వచ్చిందంట. యేసయ్య దగ్గరికి వచ్చి ఏం చేసింది తెలుసా? మార్కు సువార్త ఐదో అధ్యాయం ఐదో అధ్యాయము ముప్పై మూడవ వచనం.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ ఆ, ఉమ్, ఉమ్, ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనకి. ప్రియులారా గమనించండి, ఈ పన్నెండు సంవత్సరాలు రక్తం సారు రక్తస్రావం కలిగిన ఈ స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చి అనుకుందంట, ఆయన వస్త్రాన్ని ముడితే నాకు స్వస్థత వస్తుంది అనుకుని అంత జనం మధ్యలో అలాగూ ఆయన వస్త్రాన్ని ముట్టుకుని రాగానే ఆమెకేమొచ్చిందని అంటే ఆమెకు స్వస్థత వచ్చిందంట. మరి అప్పుడు దాకా నొప్పి వస్తుందేమో, ఆ నొప్పి వెంటనే ఆయన వస్త్రం ముట్టుకుని రాని ఆ నొప్పి తగ్గిపోయిందేమో. తగ్గిపోయిన రాని గమనించింది ఏంటనంటే, నేను ఆయన ముట్టుకున్న రాగా నాకేమొచ్చింది? స్వస్థత. కాబట్టి స్వస్థత వచ్చిన ఆమె ఇప్పుడు ఏం చేస్తుందనంటే ఆయన పాదాలు ఎదుట సాగిలపడి ఆయనకు మొక్కుతూ ఉందంట. కాబట్టి మొక్కుతే ఏం చేసింది తెలుసా? తెలుసండి, తన సంగతి అంతా దేవునికి ఏం చేసిందంటండి? చెప్పుకుందంట. ఈరోజు ఆయన దగ్గర సాగిలపడి మోకరించి తగ్గించుకొని మనం దేవుని దగ్గర మన సంగతి అంతా చెప్పుకుంటే, ఇదిగో కుష్టివ్యాధి కలిగిన వాడు బాగు చేసినట్టుగా మనలో కూడా దేవుడు ఏం చేస్తాడనంటే బాగు చేస్తాడు. రెండు మత్తి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి వచ్చేద్దామండి. సాగిలు పడ్డాడంట. తర్వాత ఏం చేశాడటండి అని మనం గమనిస్తే ఆయన మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని. నీకు ఇష్టమైతే ఒకటి ప్రభువా అన్నాడట. ప్రభు అన్న మాటకు అర్థం ఏంటంటే ప్రియులరా, రాజు అని, నాయకుడని. ఇప్పుడు నీవు నా నాయకుడవు, నువ్వు నా దేవుడవు, నువ్వు నా రాజువు అని ఒప్పుకున్నటాన్ని బట్టి అతనికి ఏమొచ్చిందనంటే స్వస్థత వచ్చింది. ప్రియులారా, ఒక చోట ఏమని ఉంటుందనంటే పేతురు మునిగిపోతూ ఉంటాడండి. మునిగిపోతూ ఉంటున్న సమయంలో యేసు నన్ను కరుణించు నాయన అని కేకేశాడు. యేసు అన్న మాటకు అర్థం ఏంటి? రక్షకుడా అని అర్థం. అంటే ఇప్పుడు రక్షకుడా నన్ను రక్షించు అన్నాడు మాట. కాబట్టి ప్రియులారా, ఆయన రక్షకుడిగా మనం భావించుకుంటే, ఆయన మనం రాజుగా మనం భావించుకుని ఆయన దగ్గర మనం ప్రార్థన చేస్తే ఆయన మనకు రాజుగా ఉండి సహాయం చేస్తాడు, రక్షకుడిగా ఉండి ఆయన మనకు సహాయాన్ని రక్షిస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నానండి ప్రియులారా. ఆయన మనం రక్షించేవాడు, కాపాడేవాడు, ఆయన మనం స్వస్థపరిచేవాడు, ఆయన మనకు సహాయాన్ని చేసేవాడు. తర్వాత నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమన్నాడు. ఆమె ఏమన్నాడండి? మనం కూడా ప్రార్థనలు ఎలాగ చేయాలి? బతిమాడుకోవాలి దేవుని దగ్గర. అయ్యా నీకు ఇష్టమైతే నాకు ఇది నాయనా, నీకు ఇష్టమైతే నాకు అది నాయనా, నీకు ఇష్టమైతే నన్ను ఎలా చేయనైనా, నీకు ఇష్టమైతే నన్ను అలా చేయనైనా అని దేవుని దగ్గర అడగాలి. మనం అధికారంతో అడగకూడదు. దేవుని దగ్గర ఏం చేయాలని అంటే బతిమాడుకోవాలి, బతిమాడుకోవాలి. ప్రార్థన ఎప్పుడు కూడా బతిమాడుకున్నట్టుగా ఉండాలి. ఘరానాగా అడగకూడదు ప్రార్థన ఎప్పుడు. కాబట్టి ప్రియులారా, ఘరానాగా అడిగితే దేవుడు మనకి ఏ విషయంలో సహాయము చేయడు. కాబట్టి కనుక దేవుని వాక్యంలో మనం చూస్తాం, చాలామంది భక్తులు బతులుమాడుకున్నట్టుగా ప్రార్థన చేస్తారు. ఆయన గొప్పతనాన్ని పొగుడుతూ ప్రార్థన చేస్తారు. కనుక నెహెమ్యా గ్రంథంలో చూస్తే నెహెమ్యా మొదటి అధ్యాయంలో నెహెమ్యా కన్నీరు విడిచుచు, అయ్యా నువ్వు గొప్పోడువు నాయనా, మంచివాడువు నాయనా, కనికర సంపన్నుడు ప్రభువా, అయ్యా నాయన బలవంతుడు నాయనా, నీ వైపు తిరిగితే నా తట్టు తిరుగుతానన్నావు కదా అని బతులుమాడుకుంటూ ప్రార్థన చేసినట్టుగానే మనం కూడా దేవుని దగ్గర బతులుమాడుకుంటూ నీ చిత్తమైతే నాకు ఇదినైనా, నీ చిత్తమైతే నన్ను చేయి ప్రభా, నీ చిత్తమైతే నన్ను బాగు చేయనాయన, నీకు ఇష్టమైతే నాకు బిడ్డలు నేనైనా, నీకు ఇష్టమైతే నాకు ఇల్లు కట్టినాయన, నీకు ఇష్టమైతే నాకు ఉద్యోగం దయచేయి ప్రభా అని అంటే నాకు ఇష్టం లేదు అన్నాడంట. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే నాకు ఇష్టమే, నాకు ఇష్టం. చూడండి నా మాట చదువుదాం, మళ్ళీ అక్కడే చదువుదాం. కనుక నీకు ఇష్టమైతే అన్నాడట. అప్పుడు వెంటనే యేసయ్య ఏమన్నాడు తెలుసా?
అందుకైన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని.
నాకు ఇష్టమే, నువ్వు నువ్వేమవ్వు శుద్ధుడు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు అవ్వమని వెంటనే ఆయన చేయి చాపి ముట్టినట్లుగా చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఆ రోజుల్లో కుష్ఠవ్యాధి దగ్గరికి రావటానికే ఇష్టపడిన రోజుల్లో అయ్యా నన్ను శుద్ధుడిగా చేయమన్నప్పుడు అప్పుడు యేసయ్య ఏమన్నాడు తెలుసా? నాకు ఇష్టమే. ఒక కుష్ఠవ్యాధి కలిగిన వాడిని ప్రజలందరూ అసహించుకున్న వాడిని, తునీకరించబడిన వాడు, వెలువయబడిన వాడిని యేసయ్య నాకు ఇష్టమే. మనం ఎలాంటి పాపులమైన, ఎంత ఎన్నిక లేని వారమైనా, తునీకరించబడి వారమైనా యేసయ్య నన్ను బాగు చేయనైనా, ఈ విషయంలో నాకు సహాయం చేయ ప్రభు అని అంటే అప్పుడు వెంటనే యేసయ్య ఏమంటాడు తెలుసా? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కావు, నాకు ఇష్టమే, నువ్వు బాగుపడు, నాకు ఇష్టమే, నేను నీకు ఇస్తున్నాను అని యేసయ్య మనకి ఇచ్చేవారుగా ఉంటారు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటనంటే, అయ్యా నీ చిత్త ప్రకారం నాకు ఇది చేయనాయన అన్నప్పుడు ఆయన మనకి సహాయాన్ని చేసేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. దేవుని నామమున మహిమ కలుగును గాక. నేను ఈ మాట చెప్పి నేను ముగిస్తా. ఒక అధికారి ఉన్నారు బైబిల్లో. ఆయన దేవాలయం కట్టారు. కట్టిన తర్వాత ఏమైందనంటే అలా వాళ్ళ దాసుడు, కుమారుడు దాసుడు సావు సిద్ధమై ఉన్నాడు. అప్పుడు శిష్యులు అంటారు, ఆయనకు మేలు చేయటం మీకు తగును అంటే యేసయ్యకి చెప్తున్నారు, ఆయనకు మేలు చేయాలని మీరు అని అంటున్నారు ప్రజలందరూ. ఎందుకు చేయాలని అంటే ఆయన ఏం కట్టాడు? దేవాలయం కట్టాడు కాబట్టి మీరు మేలు చేయాలని అంటే ఆయన అంటాడు, ఎవరు? అధికారి. అధికారి అంటాడు, అయ్యా నీవు నా ఇంట్లోనికి రావటానికి నేను పాత్రుడను. ప్రజలందరూ ఏమంటున్నారు? ఆయనకు నువ్వు ఇంటికి వెళ్ళి మేలు చేయట.
తగును.
మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా. ఇప్పుడు మందిరం కట్టడానికి మనకి డబ్బులు ఇచ్చారనుకోండి, వాళ్ళ ఇంట్లో ఆపద వచ్చిందాక ఏమంటారు? నువ్వు వెళ్ళి ప్రార్థన చేయటం మేలండి, వెళ్ళండి. ఎందుకనంటే మరి మనకేం చేశారు? సాయం చేశారు. కాబట్టి నేను వెళ్ళటం కూడా సమాజమే. కానీ ఆ వ్యక్తి ఏమంటున్నాడు అని అంటే, అయ్యా మీరు నా ఇంట్లోనికి రావటం నేను పాత్రుడను.
కాను.
అది చూశాడు దేవుడు ఆ వ్యక్తిని. కనుక నీవు నా ఇంట్లోనికి రావటం నేను పాత్రుడు కాదని ఆ తగ్గింపు జీవితాన్ని బట్టి ఇదిగో నువ్వు వెళ్ళు, నీ దాసుడు ఏమయ్యాడు? బాగుపడ్డాడు అన్నాడు. ఇప్పుడు చెప్పాలి ప్రియులారా, ఇప్పుడు దేవుని ఇష్టానికి అంగీకరించబడ్డాడు, తన ఇష్టాన్ని కోరుకున్నాడా?
దేవుని ఇష్టం.
దే అది నేను అనేది అది. కాబట్టి మనము దేవుని ఇష్టాన్ని కోరుకోవాలి. దేవుని ఇష్ట ప్రకారం మనం ఏది చేయమంటే అది ఆయన మనకు చేసేవారుగా ఉంటారనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకో మాట చెప్పి ప్రార్థన చేస్తాను ఏంటంటే ప్రియులారా, ఎప్పుడు కూడా దేవుడు ఇచ్చే వరకు మనం కంగారు పడకూడదు. ఎప్పుడు దేవుడు చేస్తాడు అప్పుడు దాకా మనం ఓపిక కలిగి ఉండాలి. చివరిగా నువ్వు శుద్ధుడు అయ్యావు, వెళ్ళి యాజకులకు కనపరుచుకోమని చెప్పారు. చెప్పిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? ఏమన్నారు తెలుసా? ఎవరికి చెప్పవద్దు సుమి అని అన్నాడు. అమ్మా నువ్వు చేసిన కార్యం ఎవరికి ఎందుకు చెప్పొద్దు అన్నాడు. చెప్పాలి. కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి స్వస్థత పొందాడండి, ఎందుకు చెప్పొద్దు అన్నారు అని అంటే, ఒకవేళ చెప్తే యేసయ్యను స్వస్థత కొరకే వాడుకుంటారు కానీ ఆయన సిలువ మరణం అప్పచెప్పరు. ఆయన వచ్చింది ఎందుకు? సిలువ మన పాపముల కొరకు రక్తము కింద చిందించడానికి. అందుకే చెప్పొద్దు అన్నాడు. అప్పుడు చెప్పొద్దు అన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? చెప్పాలి, చెప్పాలి. ఆయన గురించి చెప్పవలసిన ఈ దేవుడు ఏ కార్యం చేస్తా కార్యం చెప్ప. చివరిగా ఏంటనంటే, నువ్వు వెళ్ళి మోషే నియమించిన ప్రకారం కానుకను సమర్పించుకున్నాడు. ఆ మాట చదవమ్మా.
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పాడు.
సమర్పించుమని వానితో చెప్పెను.
కానీ కుష్టి వ్యాధి పోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? దేవాలయమునకు వెళ్ళి దేవుడు నియమించిన నియమం ప్రకారం కానుక సమర్పించాలి. ఎప్పుడైతే అలా సమర్పిస్తామో దేవుడు మనం చేసిన దానిని, దానికి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. నేను చాలాసార్లు మందిరంలో చెప్తున్నది ఏంటంటే, కానుక కాదు కానీ మన హృదయాన్ని దేవునికి కానుకగా అర్పించాలి. అయ్యా, ఈ విషయంలో నన్ను ఆదుకున్న విషయంలో నాకు సహాయం చేస్తావు అని దేవుని మహిమపరిచే వారికి ఉందాం. అలాగే కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తిని బాగు చేసిన దేవుడు మన విషయంలో కూడా దేవుడు సహాయం చేసి మనల్ని స్వస్థపరిచి ఆశీర్వదించలాగున ఆయన సహాయాన్ని కోరుకుందాం. మన దేవుడు మన పాపముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి సిలువైబడి రక్తము కార్చి చనిపోయి సమాధిలో నుండి మూడో దినాన్ని తిరిగి లేచిన ప్రభు ఆ కుష్టి వ్యాధిని బాగు చేసిన దేవుడు ఇప్పుడు ఉన్నాడు. ఆయన నిన్ను బాగు చేస్తాడు. మనం చేయవలసిన పని ఏంటనంటే ఆయన ఎదుట సాగిలు పడదాం, తగ్గించుకుందాం. కనుక ఆయన సహాయాన్ని కోరుకుందాం, ఆయన చిత్తానికి ఒప్పుకుందాం. కనుక ప్రియులారా, ఆయన ఆయన చేసే వరకు ఎదురు చూద్దాం. ఆయన నియమించిన ప్రకారం మనం చేద్దాం. అలా చేసినప్పుడు మన అక్కర కూడా దేవుడు తీరుస్తాడు. అట్టి సహాయం దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుదాం. ప్రియులారా, కుష్టి వ్యాధి కలిగిన వాడు ఎంత భయంకర వ్యాధిగ్రస్తుడైనా, లోకమంతా తృణీకరించిన యేసయ్య కుష్టి వ్యాధి కలిగిన వాడిని తృణీకరించలేదు. ఈరోజు మనం ఎంత పాపులమైనా, ఎవరు తృణీకరించినా, ఎవరు విడిచిపెట్టినా ప్రియులారా, ఆయన నిన్ను విడవడు, ఆయన నిన్ను విడిచేవాడు కాదు. కుష్టి వ్యాధి కలిగిన వాడు ప్రార్థన దేవుడు విని నాకు ఇష్టమే అని చేయి చాపి వాడు ముట్టిన దేవుడే. ప్రియులారా, ఈరోజు నీ విషయంలో కూడా దేవుడు సహాయం చేయగల ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, నీ కొరకు ప్రాణము అర్పించిన దేవుడు ఏమివ్వక మానుతాడు. ఆయన ఏదైనా చేయగల దేవుడు. కానీ ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు మనం మనం తగ్గించుకొని ఆయన ఎదుట సాగిలపడి ఆయన చిత్తానికి లోబడుతూ ఆయన సహాయాన్ని కోరుకుంటే ఆయన ఏ కార్యమైనా చేస్తాడు. అలా చేయగలవాడైనా దేవుని వైపు మనం ప్రార్థించి ఆయన సహాయాన్ని కోరుకుందాం. మొదటి ప్రార్థన.